అందరికీ జై భీమ్. నా పేరు Nerimetla Yellanna, S C S T vigilance monitoring committee జిల్లా సభ్యులుగా కొనసాగుతున్నా. ప్రధానంగా అనంతపురం రూరల్ మండలంలో ఉన్నటువంటి సోములదొడ్డి గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన భూములు ఏవైతే ప్రభుత్వం తిరిగి అవుడాకి అన్యాక్రాంతంగా అప్పచెప్పిందో, లేదా వాళ్ళు అమ్ముకొని ఒక వ్యక్తి పేరుని ఆ ఆన్లైన్లో పొందుపరిచి వాళ్ళే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారనేది ఈ సందర్భంగా మనకి తెలుస్తుంది. ప్రధానంగా ఇలాంటి భూములు అనంతపురం రూరల్ మండలంలో రెవెన్యూ అధికారులు ఎవరూ లేని భూముల్ని ఒక వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేసి ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి ఈ యాజమాన్యపు హక్కులు వేరే వ్యక్తి కలిగించి వాళ్ళ ద్వారా అవుడా అవుడా సంస్థకు అమ్మినామని చెప్పేసి వీళ్ళు కూడా దాంట్లో పార్ట్నర్షిప్ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి దళితులకు ఇచ్చిన భూముల్ని ఎవరు కూడా అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. అలాంటి ఎవరైనా చేసింటే ఖచ్చితంగా ఇప్పుడు సోములదొడ్డి విషయంలో దళితులకు భూములు దళితులకు చెందే విధంగా చట్టపరమైనటువంటి చర్యలు ఆర్డీఓ గారు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి న్యాయం జరగకపోతే మాత్రము ఆర్డీఓ ఆఫీసుని కానీ కలెక్టర్ ఆఫీసుని కానీ పలు దఫాలైనా దిగ్బంధం చేసి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము వాళ్ళకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళి పరిష్కారం చేయడానికి మేము మా వంతుగా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.